ఓం నమ శివాయ. ఈ యొక్క మాఘమాసములో ఈ యొక్క ప్రదోష సమయములో మహాశివరాత్రికి పర్వదిన పుణ్యకాలములో ఈ యొక్క ప్రదోష కాలములో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఆచరించడానికి వచ్చినటువంటి మన ప్రాంత ఎమ్మెల్యే గారు కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి దంపతుల గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఈ యొక్క ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలి, లోక కళ్యాణార్థమై ఈ యొక్క ప్రాంగణములో అందరికీ కూడా పట్టణ ప్రజలందరికీ కూడా స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణములు ఉండాలి అనే గొప్ప సంకల్పంతో ఈ యొక్క ప్రదోష కాలములో స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఇక్కడ నిర్వహిస్తూ వస్తున్నాం. మామూలుగా మానవులు చేసుకునేటట్టయితే వివాహము అని చెప్పేసి అంటాము. అదే విధంగా భగవత్ మూర్తులకి మనము కార్యక్రమం చేసుకునేటట్టే కళ్యాణ మహోత్సవము అని చెప్పేసి అంటాం. అంటే ఏమి, ఇక్కడ ఉత్సవము అంటే ఊరంతా కలిసి జరుపుకునేటటువంటి పండుగ. ఇలాంటి కళ్యాణ మహోత్సవాలు జరపడం వలన ఈ యొక్క సమాజములో పేదవాళ్ళుంటారు, మధ్యతరగతి వాళ్ళుంటారు, ఐశ్వర్యవంతులుంటారు. ఎవరైతే కళ్యాణ మహోత్సవాలు సొంతంగా మనం చేసుకోవడానికి అవకాశం లేకున్నచో వాళ్ళందరికీ కూడా భగవంతుని యొక్క ఆశీర్వచనములు ఉండాలి. వాళ్ళందరినీ కూడా చల్లగా పరమేశ్వరుడు కాపాడుకొని రావాలి అనేటటువంటి మహత్ సంకల్పముతో ఈ యొక్క ఉత్సవాన్ని మనం ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఊరంతా కలిసి జరుపుకునే కార్యక్రమం కాబట్టి దీన్ని ఉత్సవము అని చెప్పేసి అంటారు. కళ్యాణ మహోత్సవము. ఈ యొక్క కళ్యాణ
ఆధారోపరి ప్రతిష్ఠితే అతల వితల సుతల తల అతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకానాముపరి భాగే భూలోక భువర్లోక సువర్లోక జనోలోక తపోలోక సత్యలోకానామదో భాగే చక్రవాల శైల మధ్యగత మహాసుమేరో సహస్ర శిఖరానువర్తిని మహాకాలాయమాన ఫణిరాజ రాజ మహాదిశేషస్య సహస్రపణామణి మండల మండితే ఇంద్రాగ్నేయ మనిర్రుతి వర్ణవాయు కుబేర ఈశానాజట దిక్పాలక పాలితే అమరావతి తేజోవతి సంయమని నయనవతి అంభావతి భోగవతి నయనవతి అలకావతి రౌప్యవతి ఇత్యాది దిక్పాలక నగరే మధ్య పరివిలసితే కాంచీవతి అంశువతి గాంధర్వవతి అస్తినావతి రామేశ్వరాది ద్వారకేత్యాది మహాపుణ్యనగరే విలసి.
ఓం సుమంగళేర్యం వధూరిమావం సమేతవశ్యతాం సౌభాగ్యమశ్రే దత్వా యాదాస్తం విపరీతనా.